నాలో స్థిరమైన మనసును కలగజేయి, నాలో పరిశుద్ధతని, శుద్ధ హృదయాన్ని కలగచేయి. ఈరోజు మన ప్రార్థనలో ఏం కలిగి ఉండాలంటే అడుగుడి. ఏమడుగుతున్నావమ్మా? అయ్యా కాళ్ళ నొప్పులు వస్తున్నాయి తగ్గివనా? నా కుటుంబ పరిస్థితులు బాగలేదు మంచి చేయమనా? మంచం మీద ఉన్న వారిని లేవనెత్తమనా? ఇవన్నీ ఓకే. మంచం మీద లేకుండా ఒకడు చావు బతుకుల మధ్య ఉంటే వాడికి స్వస్థత రాకపోయినా సరే పరలోకం పోగలుగుతాడు పరిశుద్ధత ఉంటే. మంచం మీద మూలుగుతూ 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 మంచోడై ఉంటే అడిగిపోతాడు. బాప్తిసం పొంది పరిశుద్ధత కలిగి దేవుణ్ణి కలిగి ఉండి మంచంలో మరణించినా అడిగిపోతాడు. మంచమని చేస్తున్నామని లేచాడు, నడిచాడు, పాపం చేశాడు, పరలోకం పోతాడా? మంచం మీద ఉండి దేవుణ్ణి కలిగి ఉంటే పరలోకం పోతారు. స్తోత్రం కలుగునుగాక. అందుకే రోగం పోవడం ముఖ్యం కాదు, కానీ ఏం పోవాలా? దేవుడికి ఆయాసకరమైనది పోవాలా, దేవుడికి అయిష్టమైనవి పోవాలా.